Welcome to J P News.
ప్రముఖ పారిశ్రామికవేత్త, పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ తానంకి నానాజీ జన్మదినం సందర్భంగా ప్రముఖ సైకత శిల్ప కళాకారుడు మంచాల సనత్ కుమార్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం ఏరూరు గ్రామం సముద్ర తీరాన హ్యాపీ బర్త్డే తానంకి నానాజీ సార్ అనే టైటిల్తో సైకత శిల్పం రూపొందించారు. సేవాభావం కలిగిన ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకుని పేదలకు సహాయ సహకారాలు అందించాలని ఆకాంక్షిస్తున్నామని సైకత శిల్పి మంచాల సనత్ కుమార్ అన్నారు.
అవుతాయి. అందరూ చూస్తారు. అంత స్పీడ్ కాదు, చిన్నగా చిన్నగా. నా పేరు సనత్ కుమార్, మాది చిల్లకూరు మండలం, ఏరూరు గ్రామం, తిరుపతి జిల్లా. ముఖ్యంగా ఈరోజు చిల్లకూరు మండలానికి సంబంధించినటువంటి తానంకి నానాజీ గారి యొక్క బర్త్డేను పురస్కరించుకుని ఏరూరులో ఈ యొక్క సైకత శిల్పం అనేది చేయడం జరిగింది. మరి పేదల పేదల పక్షా నుండి మరి అన్నీ కూడా పేదల సహాయం చేస్తున్నటువంటి వ్యక్తి మన నానాజీ గారు. మరి పేదల హృదయాల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి వ్యక్తి కూడా. కాబట్టి దాన్ని పురస్కరించుకుని నేను ఈ యొక్క ఆర్ట్ అనేది చేయడం జరిగింది. మరి ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని చేస్తారు కూడా సారు. మరి ఆ ఉద్దేశంతో నేను ఈ యొక్క సైకిల్ శిల్పం చేయడం జరిగింది. ఆ, సార్ గారికి హ్యాపీ బర్త్డే టు you.